అల్లూరి జిల్లా అరకులోయలో స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా 70వ వార్షికోత్సవ సందర్భంగా అరకులోయ ప్రభుత్వ ఆసుపత్రిలో మెగా రక్తదాన శిబిరం నిర్వహించారు. ఈ రక్తదాన శిబిరానికి అధిక సంఖ్యలో యువత స్వచ్ఛందంగా పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి స్థానిక ఎమ్మెల్యే రేగం మత్స్యలింగం, ఆర్టీసీ విజయనగరం జోనల్ చైర్మన్ సివేరి దొన్నుదొర, ఎస్బీఐ సిబ్బంది, ఆసుపత్రి సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
జెడ్పీటీసీ రోషిని మేడం గారు, అదేవిధంగా సూపరింటెండెంట్ గారు, డిగ్రీ కాలేజీ ప్రిన్సిపల్ గారు, మన మండల ఎడ్యుకేషన్ ఆఫీసర్ గారు, అదేవిధంగా మా స్థానిక లీడర్ అరుణ్ గారు అందరూ కూడా పాల్గొనడం జరిగింది. అదేవిధంగా ఈ కార్యక్రమం మొత్తం కూడా అరకు బ్రాంచ్ మేనేజర్ శ్యామ్ గారి చేతుల మీదుగా జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమంలో సుమారు 70 యూనిట్ల రక్త సేకరణ జరుగుతుందని ఆశిస్తున్నాము. ఈ యొక్క అవకాశాన్ని కల్పించినందుకు అందరికీ కూడా ధన్యవాదాలు.
ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ఎమ్మెల్యే గారికి, అలాగే నాయకులకు, ఎస్బీఐ మేనేజర్ గారికి, మరియు వారి సిబ్బందికి, డాక్టర్ గారికి, తర్వాత సిబ్బందికి అందరికీ పేరు పేరున నమస్కారం తెలియజేస్తూ, ఇది చాలా మంచి ప్రోగ్రాం. ఈ ప్రోగ్రాంకి ప్లాన్ చేసినటువంటి స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా సిబ్బందికి, మేనేజర్ గారికి ముందుగా ధన్యవాదాలు చెప్పుకోవాలి. ఎందుకంటే ఇది ఒక సేవ. మనము ఎంత ఏ వృత్తిలో ఉన్నా, ఏ పని చేసినా ప్రజలకు సేవా తత్వం కలిగి ఉండడం అనేది చాలా ఉత్తమమైన గుణం. ఇలాంటి ఉత్తమమైనటువంటి ఆలోచన, ఉత్తమమైన గుణం కలిగినటువంటి ఎస్బీఐ సిబ్బంది అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే రక్తదానము అనేది ఒక ప్రాణాన్ని కాపాడే కార్యక్రమం, ఒక ప్రాణాన్ని నిలబెట్టే కార్యక్రమము. ఇంత బృహత్తరమైన కార్యక్రమానికి ఈ ఆసుపత్రిలో నిర్వహించడం నిజంగా ఒక నాయకుడిగా మేము చాలా గర్వపడుతూ ఉన్నాము. ఇలాంటి కార్యక్రమం ఎవరు చేపట్టినా మేము మనస్ఫూర్తిగా మేము సహకరిస్తాము. గతంలో కూడా మేము అప్పుడు ఎన్టీఆర్ వర్ధంతి కానీ, జయంతి సందర్భంలో కానీ, లేదంటే మా నాయకుల యొక్క జయంతి సందర్భంలో మేము బ్లడ్ డొనేషన్ కార్యక్రమం చేద్దాం అనుకుని ప్రయత్నం చేస్తే ఆ రోజు చాలా ఎక్కువ మంది ఇవ్వడం వల్ల మన ఏరియాలో ఏర్పాటు చేయాలి.
అరకు ఏరియా హాస్పిటల్ నందు స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా వాళ్ళు 70వ వార్షికోత్సవం సందర్భంగా రక్తదాన శిబిరం అనేటువంటి చేయడం జరిగింది. ఈ కార్యక్రమం మరి మాకు శుభ పరిణామంగానే మేము భావిస్తున్నాం. ఎందుకంటే ఏజెన్సీ ప్రాంతాల్లో రక్త నిల్వలు అనేటటువంటి కూడుకొని ఉన్నది. దానివల్ల ఈ ఏజెన్సీ ప్రాంత వాసులకి రక్తం కావాలంటే మరి రక్తం నిల్వలు లేక చాలా ఇబ్బందులు ఎదుర్కొన్నటువంటి సమస్యలు. మరి రక్తం లభించకపోవడం వలన వీళ్ళని కేజీహెచ్కి ఎక్కడ రిఫర్ చేసేటటువంటి పరిస్థితి. ఇక్కడ నుంచి కేజీహెచ్కి వెళ్ళాలంటే సుమారు 120 కిలోమీటర్ల దాకా ప్రయాణం చేయాల్సి ఉంటుంది. ఈ సమయంలో మరి ప్రాణాలు కోల్పోయేటటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయి. మరి నిజంగా ఈరోజు స్టేట్ బ్యాంక్ వాళ్ళకి మేము ప్రత్యేకంగా ధన్యవాదాలు కూడా తెలియజేస్తున్నాము, వారు ఇలాంటి కార్యక్రమాలు చేయడం అనేటటువంటిది. ఇవే కాకుండా స్థానికంగా ఈ ఏరియా హాస్పిటల్లోనే ఒక బ్లడ్ బ్యాంక్ అనేటటువంటిది ఏర్పాటు చేసి భవిష్యత్తులో కూడా ఇక్కడే రక్త నిల్వలు ఏర్పాటు చేసుకోవడానికి ప్రయత్నాలు అయితే చేస్తున్నాం. అలాగే మరి స్థానిక సూపరింటెండెంట్ గారు కూడా దీనికోసం ఆల్రెడీ గతంలో చర్చించడం అనేటటువంటి జరిగింది. మరి ఏజెన్సీ ప్రాంత వాసుల్లో కూడా ఈరోజు రక్తం ఇవ్వడానికి సుముఖంగా ఉన్నారు. అలాంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా భవిష్యత్తులో ఈ రక్తదాన శిబిరం ఏర్పాటు చేసి వాళ్ళ ద్వారా రక్తాన్ని సేకరించి ఈ ప్రాంతవాసులకు ఉపయోగపడే విధంగా మేము కృషి చేస్తామని చెప్పేసి తెలియజేస్తాం.